ఈరోజు వెన్నెలకంటి రాఘవయ్య గారి పుట్టినరోజు సందర్భంగా కొన్ని విషయాలు తెలుసుకుందామండి. నెల్లూరు గాంధీ అని ఎవరిని పిలిచేవారు? వెన్నెలకంటి రాఘవయ్య గారు. ఆయన ఎప్పుడు పుట్టారు? జూన్ నాలుగున పద్దెనిమిది వందల తొంభై ఏడులో పుట్టారు. ఆయన తల్లిదండ్రులు ఎవరు? వాళ్ళ అమ్మగారి పేరు సుబ్బమ్మ, వాళ్ళ నాన్నగారి పేరు పాపయ్య. అయితే ఐదో ఏటనే వాళ్ళ అమ్మగారు చనిపోయారు. ఆయన ఏం చదువుకున్నారు? పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బీఏ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బిఎల్ పూర్తి చేశారు. వెంకటగిరి రాజాకు రైతులకు మధ్య కొనసాగిన వివాదాల్లో ఆచార్య ఎన్జి రంగా గారితో కలిసి రైతుల పక్షాన నిలిచి పోరాడారు. ప్రకాశం పంతులు గారితో కలిసి స్వరాజ్య ఉద్యమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఆది ఆంధ్ర ఉద్ధరణ సంఘం ఏర్పాటు చేశారు. ఈ సంఘం ద్వారా హరిజన బాల బాలికలకు వేర్వేరు హాస్టళ్లు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఉమ్మడి మద్రాసు రాష్ట్ర శాసనసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ప్రకాశం పంతులు గారి వద్ద పార్లమెంటరీ కార్యదర్శిగా పనిచేశారు. క్రిమినల్ ట్రైబ్స్ చట్టం పంతొమ్మిది వందల యాభై రెండులో రద్దు చేయించారు. బాలికలను అమ్మి పని మనుషులుగా మార్చే ఆచారాన్ని గిరిజనులు తిరస్కరించేలా చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పద్మభూషణ్ అవార్డును పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నవంబర్ ఇరవై నాలుగున చివరి శ్వాస విడిచారు.